దేవునికి మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామాన మీ అందరికీ శుభములు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియులారా, నేటి కాలంలో ఏ పెద్ద వేదిక అయినా చిన్న వేదిక అయినా ఆరాధనల్లో ప్రార్థనలలో సహోదరులు సేవకురాండ్రు ముసుగు వేయకపోవడం దేవుని వాక్యానికి అది భిన్నంగా ఉంది అని నేను తలంచి అలాంటి వారికి కొన్ని సత్యాలు చెప్పాలన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. మీకు తెలుసు, మీకు తెలిసింది కొంచెం. నేను చేస్తున్న ఈ వీడియోలో ఖచ్చితంగా ముసుగు వేయాల్సిందే. అది ఎలాగూ అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు వింటే మీరు అలా చేయకపోతే ఏం జరుగుద్దో కూడా లేఖనము ద్వారా మీకు సవివరంగా మీకు బోధిస్తాను. మొదటిగా ఈ కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండవ అధ్యాయంలో ఈ విషయాలు ప్రతి ఒక్కరికి తెలుసు. ఈ ముసుగు గురించిన ప్రార్థనలో స్త్రీలు ముసుగు గురించిన విషయాలు మీ అందరికీ తెలుసు. అయితే ఒక కొత్త కోణంలో మీకు ఈ సత్యాలు చెప్పాలని నేను ఆశిస్తున్నాను ప్రియులారా. రెండవ వచనంలో కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండవ అధ్యాయం రెండవ వాక్యంలో, ప్రతి పురుషునికి శిరస్సు క్రీస్తు, స్త్రీకి శిరస్సు పురుషుడు, క్రీస్తునకు శిరస్సు దేవుడు. ఒక రీజన్ రాయబడింది, ఒక క్రమం రాయబడింది. స్త్రీకి శిరస్సు పురుషుడు. పురుషుణ్ణి గౌరవించే విధానంలో రిబ్కా చేసి చూపించింది.
ఇస్సాకును చూడగానే ఆమె ముసుగు వేసి చూపించింది. అది మహిమకు సాదృశ్యము అని లేఖనం చెప్తుంది. ప్రియులారా, నాలుగు ఐదు, ఏ పురుషుడు తల మీద ముసుగు వేసుకుని ప్రార్థన చేయునో లేక ప్రవచించునో ఆ పురుషుడు తన తలను అవమానపరచును. ఏ స్త్రీ తల మీద ముసుగు వేసి కొనక ప్రార్థన చేయునో లేక ప్రవచించునో ఆ స్త్రీ తన తలను అవమానపరచును. ఎలా అనగా అది ఆమెకు క్షౌరము చేయబడినట్టుగానే ఉండును. పురుషుడు దేవుని మహిమ గనుక అతడు ముసుగు లేకుండగా ప్రార్థించాలి, ప్రవచించాలి అని ఉంది. స్త్రీ ప్రార్థించిన ప్రవచించిన ముసుగు వేయాలి అని ఉంది. ముసుగు వేయకపోతే తన తలను అవమానపరిచినట్టు, లేకపోతే క్షౌరము చేయబడినట్టు అని ఉంది. ప్రియులారా, ఇన్ని ఇక్కడ రాసిన వెంట్రుకలు విరబూసుకొని పెద్ద పెద్ద వేదికల మీద పాటలు పాడడం, వాక్యం చెప్పడం, ఇది పరిపాటి అయిపోయింది. అంటే ట్రెండ్ మారిందన్నమాట. గత ఇరవై ముప్పై సంవత్సరాల క్రితం చాలా భక్తిగా స్త్రీలు సహోదరీలు ప్రార్థనలుగానే ముసుగు వేసేసేవారు. పోను పోను ఇది తరిగిపోతుంది, ఈ అలవాటు తగి తరిగిపోతూ ఉంది. అయితే నేను మీకు చెప్పాలని ఆశించిన కొన్ని విషయాలు మీకు కొద్దిగా లోతుగా మీకు చెప్పాలని ఆశిస్తూ ఉన్నాను. పదమూడవ వాక్యం చూడండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండవ అధ్యాయం పదమూడవ వాక్యం. మీలో మీరే యోచించుకునుడి, స్త్రీ ముసుగు లేనిదై దేవుని ప్రార్థించుట తగునా? మీరే ఆలోచన చేసుకోండి. ఆలోచన చేసుకోమని ఎందుకు చెప్పాడు అంటే, వీరు కొంతకాలానికి ముసుగు తీసేస్తారనే కదా, ముసుగు లేకుండా ప్రార్థిస్తారనే కదా అని అర్థం. ఆలోచించుకోండి. స్త్రీ ముసుగు లేకుండా ప్రార్థన చేయుట తగునా? ప్రార్థన చేయుట తగునా అంటే దాని వెనుక ప్రమాదం ఉంది.
ఈరోజు ప్రియ దేవుని పిల్లరా, ఎందుకు చాలామంది ముసుగు లేకుండా ప్రార్థన చేయడం, పాటలు పాడడం, వాక్యం చెప్పడం కారణం ఏమిటి అంటే, వారికి ఒక బలమైన వాక్యం ఉంది. అది ఇక లేకపోయినా, ముసుగు లేకపోయినా పర్వాలేదు అన్నట్టుగా ఆ వాక్యాన్ని పట్టుకొని ఇక దూసుకెళ్ళిపోతూ ఉన్నారు. ఆ వాక్యం మీకు తెలిసిందే. పదిహేను వాక్యం, కొరింథీయులకు రాసిన కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండవ అధ్యాయం పదిహేను వాక్యం. స్త్రీకి తల వెంట్రుకలు పైట చెంగుగా ఇయ్యబడెను గనుక ఆమె తల వెంట్రుకలు పెంచుకొనుట ఆమెకు ఘనము. స్త్రీకి తల వెంట్రుకలు పైట చెంగుగా ఇయ్యబడెను. స్త్రీకి తల వెంట్రుకలు తల వెంట్రుకలు పైట చెంగుగా ఇయ్యబడెను అంటే ఎప్పుడైనా ఆలోచన చేశారా? కొంతమందికి అసలు వెంట్రుకలే ఉండవు, బోడిగుండుగా ఉంటుంది. బోడిగుండుగా ఉన్న మన తలకు, నీ తలకు నా తలకు వెంట్రుకలు ఎందుకు పెట్టాడు అంటే సౌందర్యం, బలం కోసం. ఒకటి సౌందర్యం, తల వెంట్రుకలు ఉండడం. రెండు బలం. కనుక పైట చెంగుగా ఇవ్వబడ్డాయి అంటే పైట చెంగు వేసుకోకూడదన్న దాని అర్థం కాదు. బోడిగుండుగా నువ్వు ఉండకూడదు అని వెంట్రుకలతో నిన్ను పవిటి చెంగు కప్పుకున్నాడు. బోడిగుండుకి కప్పు అంటే పవిటి చెంగుగా కప్పుకున్నాడు. నీకు నీకు అర్థమైంది ఏంటంటే తల వెంట్రుకలు పై పైట చెంగు వేయ వేయవలసిన పని లేదు, తల వెంట్రుకలే పైట చెంగు అనుకుంటున్నావు. కాదు, బోడిగుండుకు తల వెంట్రుకలు పైట చెంగు. తల వెంట్రుకలు కలిగిన ప్రతి స్త్రీకి చీరకి పై పవిటి చెంగు ఉంది. ఆ చెంగుతో కప్పుకోమంటున్నాడు కప్పుకోమంటున్నాడు. నేనేమి కష్టపడమని చెప్పట్లేదు, కప్పుకోమన్నాడు. ఎందుకన్నాడు ఆలోచన చేశారా ఎప్పుడైనా?
ఎందుకు కప్పుకోవాలి? ఆ రిబ్కమ్మ ఆమె ఎందుకు కప్పుకుందంటే తన శిరస్సు తనకు మహిమ పురుషుడు గనక కప్పుకుంది. ఇప్పుడు కొత్త నిబంధనలో ఎందుకు మనం కప్పుకోవాలి? సహోదరులు, మిమ్మల్ని అడుగుతున్నాను నేను. చాలామందికి నేను ఈ మధ్యన చాలా వీడియో చూశాను, అద్భుతంగా పాడుతున్నారు, చక్కని శ్రావ్యమైన స్వరాలతో అద్భుతంగా పాడుతున్నారు, కానీ ఆజ్ఞ మీరుతున్నారు, పవిట చెంగు లేకుండగానే పాడేస్తున్నారు, ఆరాధించేస్తున్నారు, ప్రార్థించేస్తున్నారు, ప్రవచించేస్తున్నారు, ప్రకటన కూడా చేసేస్తున్నారు. ఇంతకీ ఆ తల ముసుగు గురించిన సరైన సందేశం నీకు అర్థం కాల. బోడిగుండుకు దేవుడు పవిటి చెంగుగా తల వెంట్రుకలు ఇచ్చాడు. తల వెంట్రుకలుకున్న ఆ తలకు ముసుగు వేయమంటున్నాడు. అది అది అప్పుడు మనము గనపరిచినట్టు, మనం దేవుని మాట విన్నట్టు. ఈరోజు ప్రియ దేవుని పిల్లరా, ఈ మాటలు మీరు వింటూ ఉన్నప్పుడు ముసుగు వేయండి. ముసుగు వేయడం వల్ల దేవునికి చాలా సంతోషం. ముసుగు వేసిన తలల మీద కొన్ని ఆశీర్వాదాలు వస్తాయి. అవి మీకు చెప్పాలని నేను ఆశిస్తూ ఉన్నాను. యెషయా గ్రంథంలోకి వెళ్ళి ఓ చక్కని మాట, ముప్పై ఐదవ అధ్యాయం తొమ్మిది పది వాక్యాలు కలిసి ఉంటాయి, చదువుతున్నాను. యెహోవా విమోచించిన వారు పాటలు పాడుచు తిరిగి సీయోనుకు వచ్చెదరు. వారి తలల మీద నిత్యానందముండును. వారు ఆనంద సంతోషము గల వారై వచ్చెదరు. దుఃఖమును నిట్టూర్పును ఎగిరిపోవును. వారి తలల మీద నిత్యానందముండును. ఎప్పుడైతే తల్లులు, చెల్లెళ్ళు, సహోదరీలు, నా ప్రియమైన దేవుని పిల్లలారా, ఎప్పుడైతే ముసుగు వేసుకుని దేవుని సన్నిధానంలో ప్రార్థిస్తామో మన తలల మీద అక్కడ సహోదరులు కూడా ఉన్నారు. వారి తలల మీద అంటే సహోదరులు కూడా ఉన్నారు అక్కడ. వారి తలల మీద నిత్యానందం ఉండును. నీ తల మీదికి దేవుని ఆజ్ఞానుసారంగా ముసుగు వేసుకొని ప్రార్థించినప్పుడు, స్తుతించినప్పుడు, దేవుని ఆరాధించినప్పుడు నీ తల మీదికి నిత్యానందం దేవునికి అనుగ్రహిస్తాడు. దుఃఖమును నిట్టూర్పును ఎగిరిపోయేటట్టు దేవుడు చేస్తాడు. ఆనంద సంతోషాలతో దేవుని సన్నిధిలో నింపబడతావు. మరొక వాక్యాన్ని చూపిస్తున్నాను. యెషయా గ్రంథం యాభై ఒకటవ అధ్యాయం పదకొండవ వాక్యం. దానిని ఇంకా కొద్దిగా వివరంగా వ్రాశారు. యెషయా గ్రంథం యాభై ఒకటవ అధ్యాయం పదకొండవ వాక్యం. యెహోవా విమోచించిన వారు సంగీతనాదముతో సీయోనుకు తిరిగి వచ్చెదరు, నిత్య సంతోషము వారి తలల మీద ఉండును, వారు వారు సంతోషానందము గలవారవుతురు, దుఃఖమును నిట్టూర్పును తొలగిపోవును. అక్కడ నిత్య ఆనందం ఉంది, ఇక్కడ నిత్య సంతోషం ఉంది. వారు సీయోనుకు తిరిగి వస్తారు. ఎవరు వారు? విమోచించబడిన వారు, రక్షణ పొందిన వారు. నిత్య సంతోషం వారి తలల మీద ఉండును. యెషయా గ్రంథం ముప్పై ఐదు పదో వాక్యంలో ఏముందంటే నిత్య ఆనందం ఉండును. ఇక్కడ నిత్య సంతోషం ఉండును. నిత్య ఆనందము అంటే హృదయం లోపల ఉండేది. హృదయంలో ఉన్నది మన ముఖ కవలికలలో, మన క్రియల్లో కనబడేది. పాటలలో ఎవరికైనా సంతోషం కలిగితే కీర్తనలు పాడవాలని ఆ రీతిగా సంతోషం, నిత్య ఆనందం, నిత్య సంతోషం మన తలల మీద ఉంటుంది. ప్రియమైన దేవుని పిల్లలరా, ముసుగు లేకుండగా ఒకవేళ అలవాటు చొప్పున మనం ప్రార్థన చేసేసుకొని వెళ్ళిపోయే అలవాటు ఒకవేళ ఉంటే ఈ రోజు నుంచైనా మానివేయడం చాలా మంచిది. ముసుగు లేకుండగా నువ్వు ప్రార్థన చేయడం చాలా అవమానం. నిత్యానందం, నిత్య సంతోషం వారి తలల మీద ఉంటుంది. ముసుగు లేకుండగా నీవు ప్రార్థన చేస్తే ఆ నిత్య ఆనందం, నిత్య సంతోషం నీకు దూరం అవుతుంది. దుఃఖమును నిట్టూర్పును అది తొలగిపోతుంది. అయితే ముసుగు లేకపోతే అది నీకు వస్తుంది.
ఒక వాక్యం దేవుని గ్రంథంలో చాలా స్పష్టంగా రాయబడినప్పుడు వాటి ప్రకారంగా మనం నడుచుకోవడం మన జీవితాలకు ఎంతైనా ఆశీర్వాదం. మంచిది ప్రియులారా, ఆనాడు అహరోను, అహరోను తర్వాత వారి పిల్లలు పిల్లలు దేవుని యాజకత్వంలో వారు కొనసాగుతూ ఉన్నారు. దేవుని కొరకు సమర్పణ చేయబడిన వారు. మంగళ కత్తి పడకుండా ఆ వెంట్రుకలు పుట్టుకు పుట్టుకతో ఉన్న వెంట్రుకలు, ఆ వెంట్రుకలతోనే వారు ముడివేసుకొని తలను కప్పుకొని దేవుని సన్నిధానంలో, అంటే సహోదరులు సహోదరులు అయినా సహోదరులైనా దేవుని సన్నిధిలో తల వెంట్రుకలను విరబూయకూడదు, తల వెంట్రుకలను విరబూయకూడదు. మీకు ఆ విషయాలు మీకు చూపిస్తాను ప్రియులారా. లేవియా కాండంలో పదవ అధ్యాయంలో మొదటి రెండు వచనాలు చదువుతున్నాను. అహరోను కుమారులైన నాదాబు అబీహులు తమ తమ ధూపార్తులను తీసుకొని వాటిలో నిప్పులుంచి వాటి మీద ధూపద్రవ్యం వేసి యెహోవా తమకు ఆజ్ఞాపింపని వేరొక అగ్నిని ఆయన సన్నిధిని తేగ యెహోవా సన్నిధి నుండి అగ్ని బయలుదేరి వారిని కాల్చివేసెను. వారు యెహోవా సన్నిధిని మృతినొందిరి. దేవుని సన్నిధిలో వారు ధూపద్రవ్యములు వేసేటప్పుడు దేవుని అగ్ని దిగివచ్చే అది కాలుస్తుంది. అలా కాకుండా వేరే ఒక అగ్నితో వారు ఆ యొక్క ధూపద్రవ్యాల మీద వేసినప్పుడు దేవుడు అక్కడే వారిని కాల్చివేసినట్టు మనం చూస్తాం. అహరోను కుమారులైన నాదాబు అబీహులు. అయితే వారి తర్వాత ఇద్దరు కుమారులు, ఆరవ వచనం, లేవియాకాండం పదవ అధ్యాయం ఆరవ వచనం. అప్పుడు మోషే అహరోనును అతని కుమారులైన ఎలియాజరు ఈతామారును వారితో, మీరు చావుకుండునట్లును యెహోవా ఈ సర్వ సమాజం మీద ఆగ్రహపడకుండునట్లును మీరు తల విరి విరియబూసి కొనకూడదు, మీరు తల విరియబూసి కొనకూడదు.
మీరు తల విరియబూసి కొనకూడదు, బట్టలను చింపుకొనకూడదు. కానీ యెహోవా వారిని కాల్చినందుకు మీ సహోదరులైన ఇశ్రాయేలుల ఇంటి వారందరూ ఏడవచ్చును. ఏడవ వాక్యం కూడా, యెహోవా అభిషేక తైలం మీ మీద ఉన్నది గనుక మీరు చావుకుండునట్లును మీరు ప్రత్యక్షపు గుడారము యొక్క ద్వారములో నుండి బయలు వెళ్ళకూడదని అనిను. వారు మోషే చెప్పినట్టు మాట చొప్పున చేసిరి. ప్రియులారా, ఇక్కడ మొదటి కుమారులు, ఆ ఇద్దరు కుమారులు చనిపోయారు, అహరోను కుమారులు. మరో ఇద్దరు కుమారులు వారికి చెప్పుచున్నాడు దేవుడు, ఎలియాజరుకు ఈతామారుకు ఏం చెబుతున్నా అంటే, మీరు మీ తలలను విరియబూసి కొనకూడదు. అంటే తల వెంట్రుకలు అంటే వీరు పుట్టుకు నుండి వారి మీద మంగళకత్తి కానీ పెట్టబడలేదు. నాజీరు వ్రత పుత్రులు వీళ్ళు. అలాగే స్త్రీకి అదనమాట మహిమ, దేవుని సన్నిధిలో అలా వెంట్రుకలు ఉండడం మహిమ అని ఉంది. అయితే మీరు తల వెంట్రుకలను విరియబూసి కొనకూడదు. అలా విరియబూసుకుంటే ఆయన ఆగ్రహం చెందుతాడు, దేవుణ్ణి కోపగించుకుంటాడు. దయచేసి ప్రియులారా, అది వారికేనండి, మనకు వర్తించదు అని అనొద్దు. ఎవరి ఎవరికైతే పొడవైన ఈ జుట్టు ఉన్నదో, ఆ వెంట్రుకలు ఉన్నాయో కప్పుకోవాలి దేవుని సన్నిధిలో అని దీని అర్థం. వారు నాజీరు వ్రతంలో ఉన్నారు కనుక వారికి కూడా దేవుడు చెప్పాడు. ఈరోజు మీకు ఎందుకు ఇంత వివరంగా చెప్పాల్సి వచ్చిందంటే, చాలా చోట్ల దేవుని వాక్యానికి భిన్నంగా చాలామంది సహోదరులు ముసుగు లేకుండా ప్రార్థించడం, ప్రకటించడం జరుగుతుంది, పాటలు పాడడం. ఇలా చూస్తున్నప్పుడు ఈ వాక్యాలు మీకు చెప్పాలని పరిశుద్ధాత్మ ద్వారా ప్రేరేపించబడి ఈ వీడియోను స్కిప్ చేయకుండా మీరు విన్నారని నేను నమ్ముచూ ఉన్నాను. ఇక్కడ ఉన్న మాట ఏంటంటే, వారు మోషే చెప్పిన మాట చొప్పున చేసిరి. ఈరోజు ఆనాడు మోషే ద్వారా వారికి మీ తలలను విరియబూసి కొనకూడదు అని చెప్పాడు. ఈరోజు మీకు కూడా చెప్తున్నాను, మీ తలను విరియబూసి కొనకూడదు.
ఎందుకంటే అది వాక్యం, వాక్యానుసారం. వాక్యానుసారంగా మన జీవితాలు ఉన్నప్పుడు దేవుడు ఆశీర్వదిస్తాడు. కనుక దయచేసి ఇక నుంచి అయినా ఎప్పుడు ప్రార్థన చేసినా, ఎప్పుడు పాటలు పాడినా, ఆరాధించినా, ప్రకటిస్తున్నా మీ తలలను విరియబోసి కొనకుండా మీ పవిటి చెంగుతో కప్పుకొని దేవునికి మహిమ తీసుకురండి. దేవుడు మిమ్మను మీ కుటుంబములను బహుగా ఆశీర్వదించునుగాక. మీ తలల మీదికి నిత్య ఆనందం, నిత్య సంతోషం అనుగ్రహించబడునుగాక. May God bless you. Thank you. మీ అందరికీ వందనాలు. Praise the Lord.